హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న కారు mahindra XUV 500 W6 variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు కేవలం అంటే కేవలం 52,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఇక్కడ ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజిన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు ఉన్నటువంటి ఫ్రంట్ రెండు టైర్స్ కూడా 80% అయితే ఉన్నాయి. వెనకాల 70% అయితే ఉన్నాయి. స్టెప్ని 60% అయితే ఉందండి. అలాగే మైలేజ్ మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఈ కార్లో అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side, driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉంది. రెండు air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయండి. 7 సీటర్ కారు, సీట్ కవర్స్ కూడా 100కి 80% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి 4, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే బాడీ పరంగా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ 5,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు 5,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం కూడా చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి మహేంద్ర ఎక్స్ బంద్ కరేగే ఫ్రెండ్స్, చూడొచ్చండి mahindra XUV 500 W6 variant అండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. 100కి 90 నుంచి 100% projected and halogen head lamps ఉన్నాయి. బంపర్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి ఫ్రంట్ 80% టైర్ అయితే ఉందండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉందండి. అలాగే చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 80%, 70 నుంచి 80% ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% అయితే ఉందండి. అలాగే స్టెప్నీ టైర్ ఒక 60% అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి దాదాపుగా చూడొచ్చండి ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 80% అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఫోల్డ్ చేయడం అయితే జరిగింది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి చూడొచ్చండి, 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ అండి. సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి చూడొచ్చు. ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో బానెట్ కోల్దా భయ్యా, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. హారన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. Steering mounted audio, Bluetooth voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 52,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే స్క్రీన్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి. రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా రూఫ్ అయితే ఉందండి. రూఫ్ లైట్స్ కానీ సన్ గ్లాస్ హోల్డర్ కానీ సన్ గ్లాస్ హోల్డర్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఒకసారి చూడొచ్చండి, ఇంజన్ యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే భయ్యా గాడి మే బయట ఎక్ బార్. యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కంపెనీ లేబుల్స్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా నాయిస్ అయితే ఉందండి. రేస్ దేదో భయ్యా, దేదో और एक బార్ దేదో, ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. అలాగే చూసుకున్నట్లయితే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. దుబారా గాడి స్టార్ట్ కరో. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఎక్బారావు బహారావు. 2016 car Mahindra XUV 500 W6 variant అండి. ఈ కారు 52,000 పక్కా జెన్యూన్ రీడింగ్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు ధర 5,90,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.